పెళ్ళాం ముక్కు అందంగా ఉందని కొరికేసిన మొగుడు. బెంగాల్లో జరిగింది ఈ దరిద్రం. ఏదో పాటలో ఉంది, నా ప్రాణమాగది పిల్ల బెంగాలీ రస ముక్కు అన్నట్టుగా కొలికెత్తా నేను కొలికెత్తానని అప్పుడప్పుడు చెబుతూ ఉండేవాడంట. నీ ముక్కు చాలా అందంగా ఉంది, నీ ముక్కు కొలికెత్తాను నేను అని. అరే సన్నాసి, ముక్కు ఎవరికైనా అందంగా కనిపిస్తారు? ఎంత ముక్కు అందంగా ఉన్నా కొరికేయాలన్నంత అందంగా ఉంటుందా? నేను ఎక్కడా వినలేదు, చూడలేదు. ఎంత అందంగా ఉన్నా కాళ్ళు చేతులు కట్టేసి కిచిడీ చేసేసి ముక్కలు ముక్కలు నరికేసి కుక్కర్లో పెట్టించే కుక్కర్లో పెట్టి ఉడికించే భార్య భర్తలు ఉన్నారు. ముక్కలు ముక్కలు చేసి డ్రమ్ములో పార్సల్ చేసే భార్యలు ఉన్నారు. ఈడెవడురా ప్రకాశరాజు లాగా ఉన్నాడు, మోనార్క్ లాగా. అప్పటికీ వద్దు వద్దు అని ఆవిడ చెబుతూనే ఉందంట. ఏంటి ఈ మాటలేంటి, ఎప్పుడు చూసినా ముక్కు కొలికెత్తానంటావు, ముక్కు కొలికెత్తే నాకు రక్తం రాదా అంటూ ఆవిడ అప్పుడప్పుడు చెబుతూనే ఉండేదంట. అయినా సరే ఒకరోజు ఆవిడ నిద్రపోతుంటే ఆయన లైట్లు ఆన్ చేసి ముక్కుని తదేకంగా చూసి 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 ముక్కుని కలక కొరికేశాడు. కొరికితే బాగా దెబ్బ తగిలింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఏమైందమ్మా ఇలా ఎందుకు జరిగింది అంటే ఆవిడ బాధపడుతూ చెప్పిందో నవ్వుతూ చెప్పిందో తెలియదు, కానీ అడిగిన డాక్టర్లు ఈ చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఒకటే కితకితలు, ముక్కెలా కొరికించుకున్నావమ్మా నువ్వు, ముక్కు కొరుకుతుంటే గట్టిగా అరవాలి కదా అని అంటే ఎలా అరవాలి, ముక్కు మూసేసినట్టుగా అవుతుంది కదా, బొక్కో బొక్కో అని అరిచింటుంది. ఎవరికి అర్థమై ఉండదు, ఎవరికి వినిపించుండదు. సో మొత్తానికి ఈడో శాడిస్ట్ ప్రేమికుడు. ఈ శాడిస్ట్ గాడికి పెళ్ళాం ముక్కు తప్ప మిగతా శరీర భాగాలు అందంగా కనిపించలేదు అని నాకైతే స్పష్టమైంది. అయినా ఆడవాళ్ళలో అందమైన శరీర భాగాలు చాలా ఉంటాయి, తప్పుగా అనుకోవద్దు మీరు, ఎన్నో ఉంటాయి ఇలా కొలికేచేటివి. కానీ ఈడు మాత్రం ముక్కే కొరికాడు. ఈడో ముక్కు రకమైన మనిషి అనుకుందాం, ముక్కు శాడిస్టుడు ఈడు. అది నా కంటెంట్. అభిప్రాయం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.